నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక సియాజ్ వెహికల్ చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే పట్టుకొచ్చానండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ దీని రీడింగ్ చెప్తాను, ఆ తర్వాత బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ బండి ఇప్పటివరకు కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇంకా బండి డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. ఇంకా ఇది మారుతి సుజా సుజుకి సియాజ్ వెహికల్ అండి, వీడిఐ ప్లస్ వేరియంట్. మోడల్ చూసినట్లయితే రెండు వేల పదహారు మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. అన్ని కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయి. టైర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయండి. ఇప్పుడు వరకు అయితే రీప్లేస్ కూడా చేయలేదు. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బట్ టైర్ కండిషన్ అయితే నైన్ ఇయర్స్ ఓల్డ్ బండి కాబట్టి టైర్లు అయితే మామూలుగా ఉన్నాయి. ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, manual gears, V D I plus variant అండి. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. బానెట్ పైన ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉన్నాయండి, చిన్న చిన్న మైనర్. ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, కనిపిస్తుంది, దూరం నుంచి అయితే కనిపించదు. ఓకే, మైనర్ స్క్రాచెస్ తప్ప మేజర్గా అయితే ఏం లేవు. ఇది ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఐదు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్లో చూసుకోవచ్చు. ఇంకా దీన్ని ఏం క్లీనింగ్ ఏం చేయించలేదు, ఎలా ఉందో అలాగైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఫీచర్ విషయానికి వస్తే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి సేఫ్టీ పరంగా. Driver side, co driver side, plus దీనికి ఏబిఎస్ కూడా ఉంటుంది. Automatic climate control A C system, company fitted music system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీనికి హామ్ రెస్ట్ కూడా ఉంటుందండి. ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు, ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి, ఒక్క చిన్న వంక పెట్టేది కూడా లేదు, ఒక టైర్ పర్సంటేజ్ తప్ప. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. సియాజ్ బండిలో కూర్చుంటే లగ్జరీ కార్లో కూర్చున్న ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఎందుకంటే ఈ కారు నేను వాడే కాబట్టి నేను చెప్తున్నాను. ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా నాకు తెలిసి, కాకపోతే దీన్ని పంచర్ అయిందో ఏమైందో దీనికి వేశారు. వెనకాల స్టెప్నీ టైర్ అయితే సేమ్ కండిషన్లో ఉంది. రన్నింగ్ టైర్ కండిషన్ ఎలాగైతే అలాగే ఉంది. ఎస్హెచ్విహెచ్ స్మార్ట్ హైబ్రిడ్.
బీజీ సిరీస్ చూసుకోవచ్చు. బానెట్ కూడా మొత్తం ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి ఈ బండికి అయితే. ఇది రన్నింగ్ టైర్ కావచ్చు నాకు తెలిసి. ఇందాక నేను ఇప్పుడు చూపించింది అయితే సీల్ టైర్, అదే స్టెప్నీ టైర్. ఇదిరా భయ్యా బానెట్ ఓపెన్ కరో మరి, బానెట్ ఓపెన్ కరో భయ్యా. స్క్రాచెస్ అని చెప్పాను కదా, ఇవి చిన్న చిన్న. ఓపెన్ కరో, పూరా ఓపెన్ కరో. ఒకసారి అయితే మీకు బానెట్ ఇంజన్లో కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ చూసుకోవచ్చు, ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో ఒరిజినల్గా ఉన్నాయి. ఇంకా ఇంజన్ పైన కూడా క్లియర్గా కనబడుతుందో లేదో, గ్రీన్ కలర్లో స్కెచ్ మార్కింగ్స్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఏది కూడా ఓపెన్ చేయలేదండి. కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఇంకా దీన్ని ఓపెన్ చేయడానికి కూడా ఏముంటుంది. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు, బానెట్ కూడా ఒరిజినల్, ఏం రీప్లేస్ అయితే ఏం లేదు, ఒరిజినల్ ఉంది మొత్తం అయితే. బంద్ కర భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, V D I plus variant, two thousand sixteen model, first owner vehicle, కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ వేస్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదండి. టైర్ కండిషన్ ఒకటి మామూలుగా తప్ప ఇంకా ఏది కూడా చూడాల్సిన పనే లేదు. చిన్న చిన్న మైనస్ స్క్రాచెస్ ఉన్నాయి, అది కూడా మొత్తం ఒరిజినల్. కావాలంటే దాన్ని టచ్అప్ చేస్తే మళ్ళీ మొత్తం పెయింట్ చేయాలి. సో దీనికని చెప్పేసి అని స్క్రాచెస్ కోసం అని దాన్ని అట్లనే ఉంచారు, అది కూడా కనిపించింది కనిపించినట్టు. నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇరవయ్యా. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కేవలం ఇరవై ఏడు వేలే తిరిగింది. కావాలంటే మీరు బండి నెంబర్తో పాటు పెట్టాను, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి, నా దగ్గర కూడా ఉంది. Okay sir, thank you.